తీవ్ర అనారోగ్యానికి గురై ఇబ్బందులు ఎదుర్కొంటున్న టీడీపీ కార్యకర్త ఎన్టీఆర్ అభిమాని అయిన మల్లికార్జునరెడ్డికి విద్య, ఐటీ శాఖల మంత్రి నారా లోకేష్ అండగా నిలిచారు. నెల్లూరు పట్టణానికి చెందిన కె మల్లికార్జునరెడ్డి నారా లోకేష్ సేవా సమితి పేరుతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టి పేద ప్రజలకు అండగా నిలిచారు. ఎన్టీఆర్ అభిమాని అయిన మల్లికార్జునరెడ్డి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కార్యకర్తగా ఉన్నారు. షుగర్ వ్యాధితో బాధపడుతున్న ఆయనకు ఏడాది క్రితం పక్షవాతం కూడా రావడంతో పరిస్థితి విషమించింది. చికిత్స తీసుకుని కోలుకున్నారు. నెల క్రితం తిరిగి పక్షవాతం రావడంతో తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. ఇన్ఫెక్షన్ ఎక్కువ కావడంతో నెల్లూరు నారాయణ ఆసుపత్రిలో వచ్చి వైద్యం అందించారు. ఆపరేషన్ చేసిన వైద్యులు ఒక కాలును తొలగించారు. మరొక కాలు పక్షవాతానికి గురికావడంతో నడవలేని పరిస్థితి. మల్లికార్జునరెడ్డి దుస్థితిని పార్టీ నాయకులు ఎక్స్ ద్వారా మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకురావడంతో ఆయన వెంటనే స్పందించారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. పార్టీ అన్ని విధాల అండగా ఉంటుందన్నారు. మంత్రి నారా లోకేష్ సూచనతో పురపాలక శాఖ మంత్రి నారాయణ వీడియో కాల్ ద్వారా మల్లికార్జునరెడ్డి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు.
సార్
తర్వాత దానికి తర్వాత దానికి ఇది పెట్టించుకుంటూ ఒక్కొక్కరు సెట్ అయిన తర్వాత
సార్ సార్
కొద్దిగా సెట్ అయిన తర్వాత పెట్టించుకుంటే వాడు జాగ్రత్త ఆరోగ్యం.
అట్టే సార్.
ఏదైనా ఉంటే హాస్పిటల్ చూపించుకుని చెప్తాను మళ్ళా.
అట్టే సార్. ఓకే సార్.
నేను నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను, నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను దగ్గరికి.
తప్పనిసరిగా సార్.
ఓకే సరే, నేను చూస్తాను, మళ్ళీ మాట్లాడతాను ఏం చేయాలి.
ఓకే సార్. అట్లా అట్లాగే సార్, అట్లా.
Okay okay Mallikarjun,
Okay sir, thank you sir.
Sir sir
Okay,
okay Mallikarjun.
thanks sir.
thank you.
బాగా రుణపడి ఉన్నాను సార్ మీకు సార్.